Hi, welcome to Manam TV. నేను మీ కట్టా కార్తీక్. chandrababu గారి అరెస్ట్ మళ్ళా జరగబోతుందా? ఈ విషయాన్ని ఎందుకు అంటున్నానంటే, వాస్తవానికి నిన్న supreme court లో ఇచ్చినటువంటి డిఫరెన్స్ ఆఫ్ జడ్జిమెంట్ ఏదైతే ఉందో అది chandrababu గారికి వాస్తవంగా నెగిటివ్గా ఉంది. చాలామంది చెప్పడానికి ఇబ్బంది పడుతున్నారు, వెనక ముందు ఆడుతున్నారు, కానీ మొహమాటం లేకుండా నేను చెప్తున్నాను, నిన్న వచ్చిన తీర్పు ఖచ్చితంగా chandrababu గారికి కొంత నెగిటివే. ఎందుకు నెగిటివ్ అని నేను అంటున్నానంటే, ఎక్కడా కూడా ఎఫ్ఐఆర్ని క్రాస్ చేయాలని కానీ రిమాండ్ని క్రాస్ చేయాలని కానీ ఇద్దరూ జడ్జిలు చెప్పలేదు. ఇద్దరు జడ్జిలు రిమాండ్ కరెక్టే అన్నారు, రిమాండ్ జరిగిన పొజిషన్ని ఏసీబీ ఇచ్చిన కోర్టు ఇచ్చిన డెసిషన్ కరెక్టే అన్నారు. కాకపోతే అరెస్ట్ విషయంలో 17Aని అంటే గవర్నర్ గారు పర్మిషన్ తీసుకుని అరెస్ట్ చేయాలా, గవర్నర్ గారు పర్మిషన్ అవసరం లేకుండా అరెస్ట్ చేయాలన్న విషయంలో కొద్దిగా డివైడ్ అయిపోయారు. అయినప్పటికీ కూడా బోసు గారు ఇచ్చిన జడ్జిమెంట్లో ఆయన మళ్ళీ చెప్పారు, సరే జరిగింది జరిగిపోయింది, ఇప్పటికైనా పర్మిషన్ తీసుకుని ముందుకెళ్ళండి అని చెప్పేసి అన్నారు. ఎక్కడా కేసులను నిలుపుదల చేయాలని కానీ కేసుల్ని కొట్టివేయాలని కానీ వారు సూచించలేదు. కాబట్టి ఈ ఇన్వెస్టిగేషన్ chandrababu గారి మీద పెట్టినటువంటి స్కిల్ డెవలప్మెంట్ కేసు ముందుకే వెళ్ళే అవకాశం కనపడతా ఉంది. కాకపోతే గవర్నర్ గారి పర్మిషన్ అవసరం లేదు ఉంది అన్న విషయాన్ని మాత్రమే లార్జర్ బెంచీకి ఫార్వర్డ్ చేశారు. అది కేవలం 17A ప్రకారం అరెస్ట్ చేయాలా, అవసరం లేదా, గవర్నర్ గారి పర్మిషన్ అవసరమా లేదా అన్నది మాత్రమే ఇప్పుడు లార్జర్ బెంచ్ తేల్చబోతుంది. కాబట్టి మొత్తం chandrababu గారి మీద ఉన్నటువంటి కేసులు ఏదైతే కొట్టివేయబడతాయి అని అందరూ ఆశించారో, chandrababu గారి అభిమానులు ఆశించారో, అది జరగలేదు. కాబట్టి chandrababu గారి విషయంలో ఏపీ ప్రభుత్వం ముందుకెళ్లే అవకాశం కనపడుతూ ఉంది. మీ అందరికీ తెలుసు జగన్ గారి ఆలోచన, నేను మొదటి నుంచి చెప్తున్నాను, ఎలక్షన్స్ వరకు chandrababu గారిని జైల్లో ఉంచాలని చెప్పేసి. వాస్తవానికి స్కిల్ డెవలప్మెంట్ కేసులో 52 రోజుల పాటు chandrababu గారు జైల్లో ఉన్నారు. అన్ని రోజులు జైల్లో ఉన్న వాళ్ళు ఎవరూ లేరు. ఆ కేసులో A1తో సహా ఎవరూ అన్ని రోజులు జైల్లో లేరు, కేవలం 30-35 రోజులే జైల్లో ఉన్నారు. కానీ chandrababu గారు ఒక్కరు మాత్రం 52 రోజులు జైల్లో ఉన్నారు. బెయిల్ chandrababu గారు రాకుండా ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు ఏపీసీఐడి చేసింది. చివరికి supreme court కూడా వెళ్ళింది. ఇప్పటికీ బెయిల్ని సవాల్ చేస్తూ హైకోర్టు ఇచ్చిన chandrababu గారికి ఇచ్చినటువంటి రెగ్యులర్ బెయిల్ని సవాల్ చేస్తూ ఇప్పుడు కూడా supreme court లో కేసు వేసే ఉంది ఏపీసీఐడి. అంటే chandrababu గారిని ఎట్టి పరిస్థితుల్లో వదిలేయడానికి ఏపీసీఐడి సిద్ధంగా లేదు అన్నటువంటిది ఈ మొత్తం పరిణామాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. కేవలం 60 రోజుల కాలంలో 6 కేసులు పెట్టారు. ఇప్పుడు ఫస్ట్ స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఎఫ్ఐఆర్లో chandrababu గారి పేరు లేకుండా సెప్టెంబర్ 9వ తారీఖు నంద్యాల వెళ్ళి ఏపీసీఐడి వాళ్ళు అరెస్ట్ చేశారు. అసలు నిజానికి మనం అనుకుంటున్నాం సెప్టెంబర్ 9 అరెస్ట్ చేశారని, కానీ వాళ్ళ ఉద్దేశం సెప్టెంబర్ 8వ తారీఖు ఈవినింగ్ అరెస్ట్ చేయాలని చెప్పేసి. కానీ అప్పటికే చీకటి పడి ఉండటం వల్ల chandrababu గారు ఉన్నటువంటి ప్రొటెక్షన్ ఏదైతే సెంటర్ ఫోర్స్ ప్రొటెక్షన్లో ఆయన ఉంటారు, Z+ కేటగిరీలో ఆయన ఉంటారు కాబట్టి వాళ్ళు ఒప్పుకోకపోవటం వల్ల తెల్లవారుజామున సెప్టెంబర్ 9న అరెస్ట్ చేయడం జరిగింది. సెప్టెంబర్ 8న ఎందుకు అరెస్ట్ చేయాలనుకున్నారంటే మనందరికీ తెలుసు, జగన్ గారు అరెస్ట్ అధికారంలోకి వచ్చిన తర్వాత తన అరెస్టు ఫ్రైడే రోజు జరిగింది కాబట్టి సాటర్డే సండే కోర్టు సెలవులు, బెయిల్ రాకుండా ఉండే అవకాశం ఉంది కాబట్టి ప్రతిపక్ష నాయకుల అరెస్టులు అందరి ఫ్రైడేనే జరగాలని చెప్పేసి జగన్ గారి భావన. అందుకనే ఫ్రైడే రోజు chandrababu గారు అరెస్ట్ చేయాలని చెప్పేసి అనుకున్నారు. ఫ్రైడే అరెస్టు వాస్తవానికి అచ్చెన్నాయుడు గారు అరెస్టు ఫ్రైడేనే జరిగింది, కొల్లు రవీంద్ర గారు అరెస్టు ఫ్రైడేనే జరిగింది, ఇలా అందరి అరెస్టులు ఫ్రైడేనే జరిగాయి. chandrababu గారు అరెస్టు కూడా ఫ్రైడేనే చేయించాలని చెప్పేసి చాలా విపరీతమైన ప్రయత్నాలు జరిగాయి. కానీ అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బంది chandrababu గారికి ఉన్న ప్రొటెక్షన్గా ఉన్నటువంటి సెంటర్ ఫోర్స్ ఒప్పుకోకపోవటం వల్ల తెల్లవారుజామున ఆయన అరెస్ట్ చేయడానికి సెప్టెంబర్ 9వ తారీఖు అరెస్ట్ చేయడం జరిగింది. 10వ తారీఖు ఆయన రిమాండ్కి తరలించడం జరిగింది. సో ఈ మొత్తం పరిణామాలు మనం గమనించినప్పుడు ఏపీసీఐడి కానీ లేదా జగన్ గారి ఆలోచన ధోరణి కానీ మనం జాగ్రత్తగా పరిశీలిస్తే chandrababu గారిని ఎట్టి పరిస్థితుల్లో జైల్లో ఎక్కువ రోజులు ఉంచాల్సిందే. ఎందుకంటే తన మీద కేసులు పెట్టించిన chandrababu అని ఆయన భావన అవునో కాదో నాకు తెలియదు, కానీ నేను నా మీద ఏ రకమైన కేసులు పెట్టారో chandrababu గారి మీద కూడా అలా కేసులు పెట్టాల్సిందే అని చెప్పేసి ఆయన భావనగా మనకు కనపడుతూ ఉంది. ఎందుకు ఆ మాట నేను ఎందుకు అంటున్నానంటే కేవలం 60 రోజుల కాలంలో 6 కేసులు పెట్టారు. ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కేసు మొదటి కేసు, తర్వాత ఫైబర్ గ్రిడ్ పెట్టారు, తర్వాత ఇన్నర్ రింగ్ రోడ్డు కేసు పెట్టారు, తర్వాత అంగల్ కేసు పెట్టారు. చివరికి ఆయన బెయిల్ వచ్చిన తర్వాత కూడా, బెయిల్ వచ్చే ముందు రోజు ఒక కేసు, బెయిల్ వచ్చిన తర్వాత ఒక కేసు పెట్టారు, అంగల్ కేసు తర్వాత కూడా మద్యం కేసు పెట్టారు, ఇసుక కేసు పెట్టారు. మొత్తం 6 కేసులు ఆయన మీద పెట్టడం జరిగింది. సో ఇప్పుడు chandrababu గారి పరిస్థితి ఏ కేసుకి ఆ కేసు వాదించుకోవాల్సిన పరిస్థితిలో పడ్డారు. వాస్తవానికి 17A ప్రకారం కనుక రిలీఫ్ కనుక chandrababu గారికి దొరికి ఉంటే, ఎఫ్ఐఆర్ కనుక రిమాండ్ కనుక క్రాస్ అయినట్టు ఉంటే అన్నీ కూడా ఉన్నటువంటి అన్ని కేసులు ఒక అంగల్ కేసు తప్ప మిగతా 5 కేసులు కూడా ఎగిరిపోయే అవకాశం ఉండుండేది. అంగల్ కేసు ఆటోమేటిక్గా ఆ చిన్న కేసు కాబట్టి అది సీఎంగా ఉండి చేసింది కాదు కాబట్టి దానికి 17Aకి సంబంధం లేదు కాబట్టి ఆ కేసు మినహాయించి ఆ కేసులో అందరికీ బెయిల్ వచ్చింది, chandrababu గారికి బెయిల్ వచ్చింది. ఆ కేసు చిన్న కేసే. ఆ కేసు పక్కన పెట్టేస్తే మిగతా 5 కేసులు కూడా నిజానికి ఎఫ్ఐఆర్ కనుక supreme court క్రాస్ చేసి ఉండి ఉంటే అన్ని కేసులు 5 కేసులు కూడా ఎగిరిపోయి ఉండేది. కానీ chandrababu గారికి ఆ ఊరట దక్కలేదు. కాబట్టి ఇప్పుడు chandrababu గారు ఏ కేసుకి ఆ కేసు విచారణ ఎదుర్కోవాల్సి వస్తుంది, ఏ కేసుకి ఆ కేసు బెయిల్ తెచ్చుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ప్రైవేట్ కేసులు ముందస్తు బెయిల్ వాస్తవానికి హైకోర్టు నిరాకరించింది, supreme court ముందు ఉంది. మరి supreme court ఏం చెప్తుందనేది చూడాల్సింది. కానీ chandrababu గారు మాత్రం ఏ కేసుకి ఆ కేసును ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితిలో పడ్డారు. ఇప్పుడు ఏపీసీఐడికి అవకాశం నేను supreme court ద్వారా దొరికింది ఏంటంటే కేసులను ముందుకు తీసుకుపోయే పరిస్థితి కనపడతా ఉంది. కొత్త కేసులు పెట్టాను సరే, 60 రోజుల కాలంలో 6 కేసులు పెట్టిన వాళ్ళు మళ్ళా కేసులు పెట్టడం గ్యారంటీ లేదు కదా. కాకపోతే ఒకటి ఉంది ఇక్కడ, ఏంది అంటే పెట్టబడినటువంటి స్కిల్ డెవలప్మెంట్ కేసులో 52 రోజులు chandrababu గారిని జైల్లో ఉంచగలిగిన కేసులో ఏం ఆధారాలు చూపించారయ్యా అంటే హైకోర్టు జస్టిసే చెప్పారు సరైన ఆధారాలను ఏపీసీఐడి చూపించలేకపోయింది అనేటువంటిది. ఎందుకు నేను ఆ మాట చెప్తున్నా, నేను చెప్తున్న మాట కాదు కదా, హైకోర్టు జడ్జి గారు చెప్పారు. వాస్తవానికి వాళ్ళు 370 కోట్లతో స్టార్ట్ చేశారు ఈ స్కామ్ జరిగింది అని చెప్పేసి. కానీ మన ఛార్జ్ షీట్లోకి వచ్చేసరికి 243 కోట్లకి అది తగ్గిపోయింది. చివరికి కోర్టు ముందుకు వచ్చేసరికి 27 కోట్లు chandrababu గారు ఎంక్వైరీలో మేము 27 కోట్లు పట్టుకున్నామని చెప్పేసి 27 కోట్ల కాడికి ఆగిపోయింది. ఇప్పుడు తెలుగు ప్రజల్లో ఉన్న అనుమానం ఏంటంటే 27 కోట్ల స్కామ్ అది, లేదా 370 కోట్ల స్కామ్ అది, లేదా 242 కోట్ల స్కామ్ అది అనేది ఓ పెద్ద డౌట్ క్వశ్చన్ మార్క్గా ఉంది. అంటే సరైన సాక్ష్యాధారాలను సంపాదించడంలో ఏపీసీఐడి ఫెయిల్ అయిపోయింది. సో పెట్టిన కేసులోనే ఫెయిల్ అయిపోయిన తర్వాత మళ్ళీ కొత్త కేసులు కనుక పెట్టి chandrababu గారిని అరెస్ట్ చేస్తే పొలిటికల్గా ఖచ్చితంగా జగన్ గారికి అది ఇబ్బంది అనేటువంటిది ఒక ఆలోచన ఉంది. మరి లాభ నష్టాలను ఎంక్వైరీ చేసుకొని chandrababu గారిని ఎందుకంటే ఎన్నికల టైం మామూలుగా అయితే పొలిటికల్ లాభ నష్టాలతో సంబంధం లేకుండా chandrababu గారిని అరెస్ట్ చేయడానికి జగన్ గారు ఇష్టపడతారు. జగన్ గారి మైండ్ సెట్ మనం జాగ్రత్తగా గమనిస్తే మనకు అర్థమయ్యే విషయం ఇది. కానీ ఇప్పుడు రాజకీయ లాభ నష్టాలు వేసుకోవాల్సిన సమయం, ఎందుకంటే దగ్గరలో ఎన్నికలు ఉన్నాయి. వాస్తవానికి chandrababu గారిని మొన్న అరెస్ట్ చేసినప్పుడే అరెస్ట్ చేయడానికి పెద్ద రీజన్ చూపించలేదనేటువంటి నెగిటివిటీని కోర్టు జడ్జి గారి వ్యాఖ్యల ద్వారా వైసీపీకి అందినటువంటి సమయంలో మళ్ళీ ఆ పని చేస్తారా? వాస్తవం జడ్జి గారు ఆ కామెంట్ చేసిన తర్వాత కూడా ఏపీ ప్రభుత్వం ఏమి వెనక్కి తగ్గలేదు. supreme court లో ఛాలెంజ్ చేసింది హైకోర్టు తీర్పుని. ఏ chandrababu గారికి ఇచ్చినటువంటి బెయిల్ని క్యాన్సిల్ చేయాల్సిందే, chandrababu గారిని మళ్ళీ రిమాండ్ పంపాల్సిందే అని చెప్పేసి supreme court లో కేసు వేసింది. సో ఈ మొత్తం పరిణామాలను జాగ్రత్తగా గమనిస్తే జగన్ గారి మైండ్ సెట్ని కానీ, ఏపీ సిఐడి తీసుకున్నటువంటి తీరుని కానీ ఈ మొత్తం జాగ్రత్తగా గమనిస్తే పొన్నవోలు గారు గతంలో చేసిన కామెంట్స్ని కానీ మళ్ళీ అరెస్ట్ చేస్తాం, ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ చేస్తాం, ఇది పొన్నవోలు గారు చెప్పిన మాట. అంటే ఏపీ ప్రభుత్వం అదనపు అడిషనల్ ఏజీగా ఉన్నటువంటి వ్యక్తి చెప్పినటువంటి మాట, అరెస్ట్ చేస్తాం ఆయన వదలం అని చెప్పేసి. కాబట్టి వాళ్ళ ఆలోచన ధోరణి ఎట్టి పరిస్థితుల్లో chandrababu గారిని అరెస్ట్ చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి మరి నిజంగా రాజకీయ ఎన్నికల సమయంలో లాభ నష్టాలతో సంబంధం లేకుండా అరెస్ట్ చేయగలరా? ఎట్టి పరిస్థితుల్లో మళ్ళా గెలవాల్సిందే అనుకుంటున్న జగన్ గారు అంత డేర్ స్టెప్ చేయలేరా? ఎందుకంటే ఇప్పుడు chandrababu గారిని అరెస్ట్ చేయడం అంటే ఏపీ ప్రజలకు సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం అయితే కనపడతా ఉంది. ఎందుకంటే గతంలో వేసినటువంటి కేసులకే సాక్ష్యాలు చూపించకుండా మళ్ళా కొత్త కేసులు పెట్టి అరెస్ట్ చేస్తే మరి వీడి సాక్ష్యాలు సంపాదించడం, వాస్తవానికి ఏంటంటే సాక్ష్యాలు సంపాదించిన తర్వాత అరెస్టులు చేస్తారు. అంత పెద్ద ఎత్తున అరెస్ట్ చేసే ముందు చాలా సాక్ష్యాలని దగ్గర పెట్టుకుని ఉంచుకుంటారు. కానీ ఏపీసీఐడి హైకోర్టులో ఏం చెప్పింది అంటే అరెస్ట్ చేసి సాక్ష్యాలు సంపాదిస్తున్నామని చెప్తూ వస్తుంది. కాబట్టి ఏపీసీఐడి తీరు ప్రజల్లో ఒక రకమైనటువంటి భావజాలానికి, అంటే chandrababu గారిని రాజకీయ కక్షపూరితంగా అరెస్ట్ చేశారు అనేటువంటి ఒక భావజాలం రావడానికి కారణమైపోయింది. కాబట్టి ఆ భావన వచ్చిన తర్వాత ఇప్పుడు రాజకీయంగా ఎన్నికలు జరుగుతున్న టైంలో జగన్ గారికి అది నష్టం జరుగుతుందని అనుకున్న తర్వాత కూడా అరెస్ట్ చేస్తారా? ఈ లాభ నష్టాలతో సంబంధం లేకుండా chandrababu గారి కనుక జైల్లో ఉంటే ఎలక్షన్ మేనేజ్మెంట్ నాకు ఈజీ అవుతుంది, chandrababu గారు లాంటి లీడర్ లేకపోతే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు వాళ్ళు నన్ను ఎదుర్కోవడం కష్టమవుతుందని చెప్పేసి రాజకీయ లెక్కలు ఇంకో రకంగా చేసుకో. అంటే ఎవరు రాజకీయ లెక్కలు వాళ్ళది, ఎవరు సైడ్దం వారిది, అంటే ఒకరి ఆలోచన ఇంకొకరి ఆలోచనకి భిన్నంగా ఉంటుంది కదా. జగన్ గారి ఆలోచన ఏంటంటే ఒక టైంలో జగన్ గారు చెప్పారట, ఏది స్కిల్ డెవలప్మెంట్ కేసు అరెస్ట్ చేసినప్పుడే chandrababu గారి సింపతి వస్తుంది ఆయన అరెస్ట్ చేయడం వల్ల అంటే, లేదు ఆయనకి కారు కింద బాంబులు పెట్టినప్పుడే రాలేదు సింపతి, ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తుందని చెప్పేసి వెటకారం చేశారంట. సో ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు ఈ రాజకీయ లాభ నష్టాలు ఆలోచించుకుంటారా చూడాలి మరి. కానీ ఏది ఏమైనా chandrababu గారు అరెస్ట్ చేసుకోవడానికి మాత్రం వాళ్ళకి అవకాశం దొరికినట్టయింది. మరి చేస్తారా లేదా మరి చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది.